Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లో ఉన్న శ్రీ యోగితా సారీస్లో ఉన్నామండి. Shop number sixty seven వస్తుంది. ఈరోజు వీడియోలో మీ అందరికీ కూడా కాటన్ సారీస్ కలెక్షన్ అండి. కాటన్లో కూడా ప్రీమియం క్వాలిటీ కలెక్షన్ షేర్ చేస్తున్నాము. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ కూడా సెలెక్ట్ చేయండి. సారీస్ చూద్దాం.
హాయ్ సార్, బాగున్నారా?
బాగున్నాం మేడం.
ఈరోజు ఎలాంటి కలెక్షన్ చేయించబోతున్నారు?
ఇవాళ కలెక్షన్ వచ్చేప్పటికి bridal collection cotton sarees madam.
ఓ, పేరు కొత్తగా ఉందండి.
పేరు కొత్తగా ఉంటుంది, డిజైన్స్ కూడా అన్నీ కొత్తగా ఉంటాయి అన్నమాట.
ఓకే ఓకే
వీడియో ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. ప్రతి చీర ప్రతి కలర్ కూడా చాలా డిఫరెంట్ మ్యాచింగ్స్తో ఉంటాయి.
ఓకే
అన్నీ ప్యూర్ కాటనే, గంజి లేకుండా కూడా వాడుకోవచ్చు అన్నమాట.
ఓకే
అది ప్రతి శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. జాగ్రత్త, కస్టమర్స్ మాత్రం స్కిప్ చేయకుండా చూడండి.
okay
Bridal collection cotton sarees అంటే డిఫరెంట్ డిజైన్స్ మాట. కలర్స్ కానీ డిజైన్స్ కానీ చాలా డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట.
okay
అది ఫస్ట్ మన షాప్ పేరు వచ్చేప్పటికి Shri Yogita sarees, shop number sixty seven, Vaishnavi market, Guntur, Andhra Pradesh అండి. స్క్రీన్ మీదే వాట్సాప్ నెంబర్ కూడా వస్తుంది. ఎవరైనా కాల్స్ చేయొద్దండి, వాట్సాప్ చేయండి, ఆన్సర్ చేస్తాము కంపల్సరీగా.
ఓకే కలెక్షన్ అయితే సూపర్ డూపర్ ఉండబోతుందండి.
అది కలెక్షన్లోకి వెళ్ళిపోదాం మేడం.
మీకు తమ్నైల్ చూస్తే అర్థమైపోయింది. ఇది చాలా మంచి డిజైన్స్ అయితే వచ్చాయి. జనరల్ గా ఈ సీజన్ లో ఇంత ప్రీమియం కాటన్స్ ఎవరు పెట్టరండి. బట్ సార్ వాళ్ళ దగ్గర అయితే మీకు కాటన్ లో ఎప్పుడు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా మంచి కాటన్ సారీస్ యూనిక్ డిజైన్స్ తో ఉంటాయి. బొటిక్ టైప్ లో ఉంటాయి డిజైన్స్ కూడా. First beautiful sari అండి.
Madam first saree madam, మీరు చూడొచ్చు బార్డర్లో ప్రింటింగ్ ఎంత నైస్గా ఉంటుంది అంటే చాలా నైస్ మాట. శారీ మొత్తం డిఫరెంట్ మ్యాచింగ్తో ఉంటుంది. కలర్ కూడా డిఫరెంట్ కలర్స్. మన కామన్గా కాటన్లో ఇలాంటి కలర్స్ చాలా రేరు.
అవును, డిజైన్ కూడా ఒక పెన్సిల్ స్కెచ్ లాగా ఉందండి, అంత నీట్ గా ఉంది.
అది పళ్ళు పార్ట్ మేడం, ఇది బ్లౌజ్ పార్ట్ ప్లెయిన్ వస్తుంది మేడం.
ఓకే, లైట్ పింక్ కొంచెం డార్క్ పింక్ కాంబినేషన్ అండి సారీ.
అది ఈ డిజైన్లో మొత్తం ఫోర్ కలర్స్ ఉంటాయి మేడం.
ఓకే, కలర్ మ్యాచింగ్స్ వచ్చింది.
ప్రతిదీ కూడా ఓపెన్ చేసి చూపిస్తా. అంటే ఒక్కొక్క కలర్ మీద ఒక్కొక్క గెటప్ ఉంటుంది అన్నమాట.
ఇది గ్రీన్ అండి. ఇది కూడా అంతే, మనకి సారీ మొత్తం కొంచెం డార్క్ షేడ్ వస్తుంది అండ్ బోర్డర్ వచ్చి కొంచెం పేస్టల్ కలర్. నెక్స్ట్ అయితే ఒక సూపర్ సారీ అండి, నాకైతే చాలా నచ్చింది ఇది.
వీటి మీదకి మేడం మంచి డిజైనర్ బ్లౌజ్ వేసుకోగలిగితే మాత్రం ఫ్యాన్సీ శారీ లాగా ఉంటుంది.
యంగ్స్టర్స్ కూడా వేసు అవునవును,
కాటన్ చీర అంటే ఎవరు నమ్మరు మాట.
థర్టీస్ వాళ్ళు కూడా వేసుకోవచ్చు అండి, ఎంత బాగున్నాయి.
అంతే.
చాలా బాగుంది ఇదైతే, సూపర్ ఉందండి. And next one Wow,
madam ఈ డిజైన్ మొత్తం four colours madam, మొత్తం Four colours వచ్చినాయి.
four colours. Okay,
నెక్స్ట్ ఇంకో డిజైన్ అండి.
price sir?
Price వచ్చేసి nine hundred rupees madam.
Nine hundred. Okay, premium cotton అండి, మీకు హండ్రెడ్ కౌంట్ వస్తుంది.
బరువు కూడా ఉండదండి, మ్యాక్సిమం ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ బిలో ఉంటుంది.
ఓకే ఓకే. ఓ,
అది అంత లైట్ వెయిట్ వస్తుంది అన్నమాట.
గంజి అవసరం లేదు మీకు ఇది.
గంజి కూడా అవసరం లేదు. వాళ్ళకి ఏదైనా స్టిఫ్నెస్ కావాలి, నుంచొని ఉండాలంటే స్టార్చ్ పెట్టుకోవాలి.
ఓకే ఓకే, అఫీషియల్ కలెక్షన్స్ అండి అన్నీ కూడా.
అది మేడం పొల్లో పాటు ఇది
ఓకే,
శారీ చూడండి, కలర్ మ్యాచింగ్ కానీ ఏదైనా సరే చాలా డిఫరెంట్గా ఉంటుంది అన్నమాట.
చాలా బాగుంది. ఇది బ్లౌజ్ సెల్ఫ్ వస్తుందా?
బ్లౌజ్ ప్లెయిన్ మేడం, ప్రతి దానికి కూడా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది అన్నమాట.
ప్లెయిన్. ఓకే, ప్లెయిన్ ఇంకా సారీ కలర్ వచ్చింది.
శారీ కలర్ అంతే,
ఓకే, బాగుంది. ఇది కూడా సేమ్ ప్రైస్లోనే?
Same price madam.
Okay,
వీటన్నిటికి కూడా యంగ్స్టర్స్ అయితే కొంచెం డిజైనర్ బ్లౌజ్ వేస్తే చాలా హై ఫ్యాన్సీగా ఉంటుంది అన్నమాట.
అవును. అసలు ఇంకా డిఫరెంట్ లుక్ వచ్చేస్తుందండి.
ఈవెన్ ఫంక్షన్ కూడా కట్టుకొని వెళ్ళిపోవచ్చు అంతే.
అవును అవును, అసలు ఇది కూడా చాలా బాగుంది. అదే సార్ చెప్పినట్లు ఆ కలర్ మీద ఆ ప్రింట్ అసలు ప్రతిసారి కూడా డిఫరెంట్ గానే అనిపిస్తుందండి. చూడండి, ఓపెన్ చేస్తే చూడండి ఎంత బాగుంది.
ఇవన్నీ కూడా ప్యూర్ కాటన్ అండి, ఎటువంటి సిల్క్ మిక్సింగ్ ఉండదు. ఇవాళ ఏంటంటే కాటన్లో ఏంటంటే నెంబర్ ఆఫ్ ఐటమ్స్ వస్తున్నాయి. అట్లా ఒక్కొక్కటి ఒక్కొక్క టైప్ ఫ్యాబ్రిక్ వస్తుంది అన్నమాట. అది ఇవన్నీ హ్యాండ్ బ్లాక్ ప్రింట్స్ అన్నమాట.
ఓకే
ఇవన్నీ యాక్చువల్ చేత్తో వేసే ప్రింట్స్ ఇవన్నీ కూడా. ఇదిగోండి,
ఓకే, గ్రే కలర్ అండి ఇది, స్లేట్ కలర్ అని కూడా అంటారు.
ఇవన్నీ ఆన్లైన్ కస్టమర్స్ కోసమే మేము ఇంతసేపు ఓపెన్ చేసి చూపించడం జరుగుతుందండి. కాటన్ శారీస్ కాటన్ శారీస్ ఎవరు ఓపెన్ చేయరు.
ఈవెన్ అసలు షాప్కి వచ్చినా ఇంత చూపించరు కదా సార్.
అది షాప్కి వచ్చి నేను చూపించాం ఆన్లైన్ కస్టమర్స్ కోసమే. మరి పాపం వాళ్ళు.
షాప్కి వస్తే మీకు ఏ సారీ కూడా ఓపెన్ చేయరండి అసలు.
ఇదిగోండి, ఇందులో ఫోర్ కలర్స్ మేడం.
ఓకే, ఏదో మీరు సెలెక్ట్ చేసి ఒకసారినో రెండు సారీసో ఓపెన్ చేస్తారు అంతే. గ్రీన్ అండి, గ్రీన్ లో లైట్ షేడ్.
ఎవరైనా సరే నచ్చిన శారీని టిక్ మార్క్ చేసి పెట్టండి. ఇది పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అందరూ కట్టుకోవచ్చు శారీస్ అనేది.
అవును,
అది ఆఫీస్ వేర్ వాడే వాళ్ళైతే ఇంకా సూపర్, చాలా బాగుంటుంది అన్నమాట.
ఓకే, సూపర్ ఉంటుంది. అవును, మెయింటెనెన్స్ కూడా ఉండదు, కంఫర్ట్ ఉంటుంది, చక్కగా డే మొత్తం ఉంచుకోవచ్చు.
Madam white border combination madam.
Okay, cotton ఇట్లా వైట్ కూడా చాలా మంది అడుగుతారు కదా సార్, వైట్ కాంబినేషన్ లో చాలా అడుగుతారు.
Design చూడండి, చాలా మంది అడుగుతారు మేడం. ఈ డిజైన్ చూడండి ఎంత బాగుందో అసలు, ఎంత డిఫరెంట్గా ఉంటుందో చూడండి.
మీకు ఇదే ప్రింట్ తక్కువ క్వాలిటీ ఫ్యాబ్రిక్ మీద వేస్తే ఇంత లుకింగ్ ఉండదండి. మీరు గమనించండి, మీరు ఎంత ఇంత నీట్గా డిస్ప్లే అనేది అలా ఉండదు. ఆ ఫ్యాబ్రిక్ ని బట్టి మనకు ఆ ప్రింట్ అనేది లుకింగ్ మారిపోతుంది.
Full part
White with grey, దీనికి బ్లౌజ్ వైటే కదా సార్?
బ్లౌజ్ వైటే మేడం దీనికి ఇట్లాగా.
White. Okay okay okay, same nine hundred range.
Same same price madam.
Super ఉన్నాయండి శారీస్ మాత్రం.
వీడియోలో ఎంతవరకు క్లారిటీ కనబడుతుందో ఐడియా లేదండి నాకు. రియల్గా షాప్కి నియరెస్ట్ వాళ్ళైతే షాప్కి విజిట్ చేయండి, కంటితో చూసి తీసుకోండి, నో ప్రాబ్లం. ఫుల్ పార్ట్
వైట్ విత్ బ్లూ అండి.
వైట్లో అసలు దొరకవు శారీస్, చాలా రేరు.
అవును, దట్టు ఇప్పుడు శ్రావణ మాసంలో అందరూ ఫ్యాన్సీ పట్టు అంటూ ఉంటారు, ఇలాంటివి ఎవరు పెట్టరండి మీకు అసలు.
అందులో అది
కానీ ఇలాంటిది ఒకసారి మీరు ఒక వారానికి చక్కగా తీసేసుకోవచ్చు.
మేడం ఎంత శ్రావణ శుక్రవారం అయినా పగల కడతారు ఫ్యాన్సీ చీర. ఈవినింగ్ ఇట్లాంటి కాటన్ చీర కట్టుకోవాలి, బాగుంటుంది అన్నమాట.
<laughs>
ఇదిగోండి కలర్ కాంబినేషన్ చూడండి, రేడియం కలర్ కాదు, చాలా నైస్ కలర్ అన్నమాట.
ఓకే, అవును, చాలా క్లాస్గా ఉంది.
సింపుల్ గా ఉంటుంది, క్లాసీగా. ఇందులో వచ్చేప్పుడు మేడం ఇందులో కూడా ఇట్లానే Four colours వచ్చినాయి madam.
Four colours. Okay,
Four colours మాట.
four colours. Okay, four. అసలు ప్రతిదీ బాగుందండి, మంచిగా ఉంది సారీ అయితే.
వాళ్ళకి ఇంట్లో ఏదైనా ఇట్లా నియరెస్ట్ బ్లౌజెస్ ఏదైనా ఉన్నాయనుకోండి, బార్డర్లో మ్యాచ్ అయ్యి అలా వేర్ చేసేయచ్చు అన్నమాట.
పేర్ చేసుకోవచ్చు. అవును,
నెక్స్ట్ ఇంకోటి అండి,
ఇంకో బ్యూటిఫుల్ సారీ అండి.
డిజైన్ మాత్రం చాలా హైలైట్గా మేడం.
ఎలిఫెంట్స్ కలర్స్ కూడా చాలా డిఫరెంట్గా వచ్చాయి సార్, అంటే రెగ్యులర్గా వచ్చే కలర్స్ కాదు.
ఇదిగో రెగ్యులర్గా వచ్చే కలర్స్ కాదు మేడం.
ఓకే, గ్రీన్ నీట్గా ఉంది అసలు.
బార్డర్ చూడండి ఎంత నీట్గా ఉంటుందో మొత్తం. ఇవన్నీ ఇంత కాస్ట్లీ ఐటమ్స్ అయితేనే నీట్గా వస్తాయి మేడం, తక్కువలో అంత ప్రింటింగ్ నీట్గా రాదు.
అవును, రాదు. అవును, ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్.
అది
ఆల్రెడీ మనకి కొత్త శారీ కాటన్ శారీ అంటేనే గంజి మీద ఉంటుందండి, అయినా కూడా చూడండి ఎంత సాఫ్ట్ ఉందో మెటీరియల్.
ఇది గంజి లేదు మేడం, దీనికి గంజి లేదు.
లేదా? ఓకే,
గంజి పెడితే హార్డ్ వస్తుంది అన్నమాట, థిక్నెస్ వస్తుంది.
చాలా స్మూత్ ఉంది.
ఇది డైరెక్ట్గా పవర్ లూమ్ నుంచి వచ్చేసింది అన్నమాట.
చక్కగా ఫాలింగ్ ఉంటుందండి sari. Okay, pink shade. Next one grey shade అండి, గ్రే విత్ వైట్ కాంబినేషన్.
ప్రతి చీర సూపర్గా ఉంటుంది.
చక్కగా వాష్ చేసేసుకోవచ్చు, ఈజీ మెయింటెనెన్స్ ఉంటుందండి మీకు. మెయింటెనెన్స్ కూడా అసలు ఇంకా టీచర్స్కి అయితే ఇంక చెప్పనవసరం లేదు.
టీచర్స్ కానీ, బ్యాంక్ ఎంప్లాయీస్ కానీ, డాక్టర్స్ కానీ చాలా నైస్గా ఉంటాయి మేడం.
బ్యాంక్ ఎంప్లాయీస్, అవును, మీకు చూడ్డానికి డీసెంట్గా ఉంటుంది, కంఫర్ట్ ఉంటుంది, క్లాసీగా ఉంటుంది.
వీళ్ళు చెప్తే తెలియాలి కాటన్ చీర అని, అంతే.
అవును, అండ్ ఈజీ టు మెయింటైన్ అన్నట్లు మీ షెడ్యూల్కి మీ టైంకి తగ్గట్లు ఈజీగా హ్యాండిల్ చేసుకోవచ్చు అండి. అండ్ ఇందులోనే ఇంకో కలర్, ఇది ఆరెంజ్లో షేడ్ వస్తుంది కదా sir?
Orange white mixing madam.
Mixing. Okay
దానివల్ల ఏంటంటే కలర్ డల్గా కనపడుతుంది, క్లాసీ లుక్ వచ్చేస్తుంది అన్నమాట. అది
ఓకే. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ అండి.
ఈ డిజైన్ ఇది వర్క్ కాదండి, ప్రింటే శారీ.
<laughs> ఓకే, ముందే చెప్పేస్తున్నారండి.
అది
ఆ ప్రింట్ అంత నీట్గా వచ్చింది.
సడన్గా చూస్తే వర్క్ అనిపిస్తుంది అండి, ప్రింట్ అది
ఎక్కువ కోటా సారీస్ మీద ఇట్లా సన్న డిజైన్స్ వస్తూ ఉంటాయండి.
వస్తాయి మేడం. మీకు శారీ పైన కూడా మొత్తం కింద బార్డర్లో అయితే ఏదో వస్తుందో అదే వస్తుంది మేడం మొత్తం.
అవును, పీకాక్ డిజైనే వచ్చింది. ఇంకా ప్రతి సారీకి సెల్ఫ్ బ్లౌజే అండి, అందుకని చూపించట్లేదు.
సెల్ఫ్ బ్లౌజే మేడం, ప్రతిదీ శారీ సెల్ఫ్ బ్లౌజ్.
శారీ కలరే మీకు బ్లౌజ్ ఉంటుంది, ప్లెయిన్ ఉంటుంది.
ఇదంతా కూడా సింగిల్ శారీ కూడా కొరియర్ ఇస్తాను madam.
Grey colour white combination అండి.
ఇలాంటి శారీస్ మీకు చూసేదానికంటే కూడా కట్టుకుంటే చాలా బాగుంటాయండి, చాలా క్లాసీగా ఉంటాయి. ఇది ఆరెంజ్లో షేడ్ అండి. ఎగ్జాక్ట్గా కలర్ చెప్పడానికి అవ్వట్లేదు, కొంచెం అన్నీ డిఫరెంట్గా ఉన్నాయి షేడ్స్. బోర్డర్ కూడా చక్కగా పీకాక్స్ ఇచ్చారు. అండ్ శారీ మొత్తం కూడా ఫ్లవర్ క్రీపర్ ప్యాటర్న్ ఇచ్చి పీకాక్ డిజైన్ ఇచ్చారండి. నెక్స్ట్ వన్, ఇది కొంచెం మింట్ కలర్ లాగా వస్తుందండి. మింట్ గ్రీన్ అంటారు కదా, లైక్ అలా వచ్చింది. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి, pink and baby pink border, pallu and all over sari. All over sari చూడొచ్చు, ఫ్లవర్ డిజైన్ వస్తుంది అండ్ బోర్డర్ పల్లకి ప్రింట్స్ అండి ఇవన్నీ కూడా.
ఇవన్నీ కాటన్ శారీస్ ఇలాంటి డిజైన్స్ వాళ్ళని ఎవరైనా సరే కస్టమర్స్ ఎంత మీరు చూడండి, అందరు వీడియోస్ చూడండి, మా వీడియోస్ చూడండి. కాటన్ శారీస్ అంటే స్పెషల్గా ఉంటాయి మా దగ్గర డిజైన్స్ అనేది.
అవును, అసలు ఈ శారీ అయితే అసలు సూపర్ ఉంది సార్. యంగ్స్టర్స్ కొంచెం పెద్ద స్టడ్స్ పెట్టుకొని ఒక సింపుల్ బ్లాక్ బీడ్ చైన్ వేసుకొని మీరు ఫంక్షన్కైనా వేసుకొని వెళ్ళిపోవచ్చండి, అలా ఉంది.
మా దగ్గర కాటన్ శారీస్ అన్నీ కూడా యంగ్స్టర్స్ కూడా ఉపయోగపడతాయండి.
అవును సార్, అదైతే హండ్రెడ్ పర్సెంట్ ఎవరైనా కట్టుకోవచ్చు.
నాటు పెద్దవాళ్ళే కాదు, ఎవరైనా కట్టుకోవచ్చు అన్నమాట. ఆఖరికి కాలేజీ స్టూడెంట్స్ కూడా వేర్ చేయొచ్చు.
అవును, మీరు ఏదైనా బ్లౌజ్ పేర్ చేసే దాన్ని బట్టి ఉంటుందండి. మీకు అది కాలేజ్ స్టూడెంట్స్ కూడా క్యారీ చేయవచ్చు అంటే ఆ ఫ్యాబ్రిక్ ఫీల్ అంత బాగుంటుందని చెప్తున్నారండి, అంత కాన్ఫిడెంట్గా డిజైన్స్ కానీ ఆ ఫ్యాబ్రిక్ కానీ. అండ్ గ్రీన్లో ఇంకొక షేడ్. ఓకే
ఈ ఐటెంలో ఇంతవరకు మేడం. నెక్స్ట్ అనదర్ కలెక్షన్ చూద్దాం.
ఓకే, ఇంతవరకు నైన్ హండ్రెడ్ అండి any sari.
Nine hundred rupees
Next variety చూద్దాం.
madam. Next collection madam, ఇది మోడల్ చాలా న్యూ మోడల్ మేడం.
ఓకే, హస్తినా పట్టు.
హస్తినా పట్టు, ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ శారీ అన్నమాట.
ఓకే, నేమ్ అయితే చాలా కొత్తగా ఉంది సార్.
అంటే మనకి పట్టు చీరతో సమానంగా ఉంటుంది మేడం. అంటే శారీ షైనింగ్ కూడా అట్లానే ఉంటుంది.
ఆహాహా.
మా మీరు పట్టు చీర కట్టుకుంటే ఒక వన్ అవర్ మాత్రం ఉంచుకోగలరు.
<laughs>
మా దగ్గర చీర కట్టుకోండి ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంచుకోవచ్చు అన్నమాట.
ఓకే ఓకే, ఇదైతే చాలా బాగుంది.
కాకపోతే దీనికి ఒక డిజైనర్ బ్లౌజ్ వాళ్ళు సెట్ చేసుకుంటే మాత్రం యంగ్స్టర్స్ కూడా అందరూ యూజ్ చేయొచ్చు అన్నమాట.
ఓకే
కలర్స్ అన్నీ కూడా డబుల్ కలర్స్ వస్తాయండి, అంటే కల్నాత రంగులు వస్తాయి అన్నమాట.
ఓకే ఓకే
శారీ షైనింగ్ ఉంటుంది. ప్లస్ హ్యాండ్ వాష్ కూడా చేసుకోవచ్చు చక్కగా, Washing మిషన్లో కూడా వేసుకోవచ్చు, నో ప్రాబ్లం.
okay. ఓ
చక్కగా కస్టమర్కి మొత్తం అన్ని డీటెయిల్స్గా చెప్పేసి అనమాట అది.
ఆహా, యాక్చువల్లీ పట్టుకు కూడా అన్ని ఆప్షన్స్ ఉండవు సార్ మీరు చెప్పినండి.
ఇదిగోండి ఫస్ట్ శారీ మేడం ఇది
ఓకే, ఇది మీకు వీడియోలో ఎలా ఉందో తెలియదు కానీ రియల్గా మాత్రం ఫ్యాబ్రిక్ చాలా చాలా బాగుందండి. చాలా అంటే చాలా బాగుంది. అండ్ షైన్, మనం మంగళగిరి ఇలాంటి వాటిలో తీసుకుంటుంటాం కదండి పట్టు సారీస్, లైట్ వెయిట్ పట్టుసు ఎలా అయితే షైన్ ఉంటుందో ఫ్యాబ్రిక్ అలానే షైన్ ఉంది. కానీ హ్యాండ్లూమ్ కదా సార్ ఇది?
హ్యాండ్లూమ్ అండి మేడం.
హ్యాండ్లూమ్ కాటన్ లో వస్తుంది.
ఇది పుల్లో పట్టు మేడం.
ఓకే,
పుల్లోకి ఇట్లా ట్రాజల్స్ కూడా వస్తాయి అన్నమాట.
ఓకే, బాగుంది.
అది అంటే ప్రతి శారీ ఓపెన్ చేయకుండా ఇంకా అన్ని ఇదే మోడల్ వస్తుంది అన్నమాట.
బ్లౌజ్ సెల్ఫేనా sir?
Blouse self madam.
Okay,
ఇదైనా వేసుకోవచ్చు, కొంచెం డిజైనర్ బ్లౌజ్ వేసుకుంటే మాత్రం ఇంకా హ్యార్ సెట్ బాగుంటుంది బాగుంటుంది అది.
అసలు మీరు కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసుకున్నా సూపర్ ఉంటుందండి.
ఇందులో ఒక ఎయిట్ కలర్స్ దాకా వస్తాయి madam. First one black,
Okay, black with red combination, green అండి.
green,
ఇది పెసర గ్రీన్ టైప్ వస్తుందండి.
పెసర్ గ్రీన్ మేడం. అంటే డబల్ కలర్స్ మాట, మనం పర్ఫెక్ట్ గా కలర్ చెప్పడానికి అవకాశం ఉండదు మాట అది
అవును, అవకాశం లేదు. With red combination,
madam. ఇదిగోండి, ఇది వచ్చేప్పటికి సపోటా కలర్. మనకి సపోటా పండు ఏ కలర్ ఉంటుందో same as is colour మాట అది.
same colour. అవునవును. నెక్స్ట్ వన్ అండి.
మెరూన్ విత్ గ్రీన్ కాంబినేషన్ మాట.
wow, చాలా బాగుంది. ఇవి కట్టుకుంటే మాత్రం చాలా బాగుంది. నేనైతే మెరూన్ తీసేసుకుంటున్నానండి శ్రావణ మాసం కోసం.
గ్రీన్
సార్ డబుల్ పీసెస్ ఉంటాయిగా?
డబుల్ పీసెస్ ఉంటాయి మేడం.
ఓకే, మీకైతే ఇంకా అది కూడా అవైలబుల్లో ఉంటుంది. మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. డైరెక్ట్ విజిట్ చేయగలిగితే మాత్రం మీరు అస్సలు ఆప్షన్ మిస్ అవ్వద్దండి. మీరు విజిట్ చేయండి, క్వాలిటీ మాత్రం ఖచ్చితంగా నచ్చుతుంది మీకు. ఇది ప్రైస్ సార్?
ఇది ప్రైస్ ఇది కూడా nine hundred rupees madam.
ఓ nine హండ్రెడేనా? Okay,
బయట మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్ దాకా ఉంటుంది మేడం.
కంపల్సరీ ఉంటుందండి మీరు ఫ్యాబ్.
ఖాదీ బండార్స్లో వాటిలో ఫిఫ్టీన్ హండ్రెడ్ ప్లస్ ఉంటుంది అన్నమాట అది మేడం.
అవును. ఓకే
ఇది గ్రే కలరు అయితే ఇది కూడా డబల్ కలర్ అన్నమాట, సింగిల్ కలర్ కాదు, బ్లాక్ కాదు, గ్రే కలరు అది విత్ గ్రీన్ మిక్సింగ్ మాట.
ఓకే ఓకే బ్లాక్ అయితే కాదండి. అవును, ఒక షేడ్ తెలుస్తుందండి మీకు. ఇక్కడ సెకండ్ వన్ ఉంది కదా, అది మాత్రం బ్లాక్ అండి. ఇంకా రిమైనింగ్ ఎందులో కూడా మీకు బ్లాక్ మిక్స్ లేదు. Okay,
One two three four five six seven eight nine ten. ఇంకొకటి highest super colour madam,
ten colours. Oh pastel shade
pastel grey.
red వచ్చింది, అస్సలు అదిరిపోయిందండి.
చాలా చాలా బాగుంటుంది అన్నమాట.
వావ్, ఇంకా మార్కెట్లోకి రాలేదండి కలెక్షన్, కొంచెం ఫాస్ట్గా పిక్ చేసుకోండి. ఓన్లీ నైన్ హండ్రెడ్.
పూర్తిగా హ్యాండ్లూమ్ ఐటమ్ మేడం, పూర్తిగా హ్యాండ్లూము. కస్టమర్స్ బాగా నోటీస్ చేయాలి, పూర్తిగా హ్యాండ్లూమ్ కాటన్ అన్నమాట.
చాలా స్మూత్ ఉంది. ఓకే ఓకే, బాగుంది బాగుంది.
నెక్స్ట్ అనదర్ ఐటమ్ చూద్దాం మేడం. కలెక్షన్ మేడం, ఇది కాటన్ శారీస్ మాట.
నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇవి గంజి లేకుండా వాడుకోవచ్చు. ఇప్పుడు మనకి రావటం మాత్రం స్టార్చ్ ఫినిషింగ్ తోనే వస్తుంది.
ఓకే
తర్వాత వాళ్ళకి యూజ్ని బట్టి వాడుకోవచ్చు అన్నమాట.
ఓకే, మీకు ఇవన్నీ కూడా మీకు బ్రాండెడ్ వెరైటీస్ వచ్చేస్తాయండి.
అది
మెజర్మెంట్స్ కానీ.
డిజైన్స్ అన్ని స్పెషల్ డిజైన్స్ మేడం మొత్తం కూడా. బ్లౌజ్
ఓకే, బాగుంది. ఇది బ్లాక్ కాంబినేషన్ కదా sir? Black.
grey and black madam.
Okay
Blouse మీరు డిఫరె డిఫరెన్స్ అబ్జర్వ్ చేయాలి. మామూలుగా మీడియం రేట్ కాటన్ శారీస్కి ఏంటంటే జస్ట్ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇస్తారు. ఇది అట్లా కాదు, డిజైన్ మ్యాచ్ అయ్యే విధంగానే ఇస్తాడు. కలర్ కానీ ఏదైనా సరే పర్ఫెక్ట్ మ్యాచింగ్ ఉంటుంది అన్నమాట.
okay ఓకే ఓకే,
అది
ఇవి కాస్ట్ ఏంటి sir?
ఇది కాస్ట్ వచ్చి five hundred rupees madam.
Five hundred. Okay.
Online customers కోసం ప్రతి శారీ కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను అండి పుల్ల పాటుతో.
Okay.
ఎందుకంటే కస్టమర్స్ మ్యాక్సిమం అందరూ పైట్ చెంగు ఎలా ఉందని అడుగుతూ ఉంటారు అన్నమాట.
అవును,
అది ఇదిగోండి బ్లౌజ్.
Border colour blouse,
అలాగే మీకు బ్లౌజ్ ప్రతి శారీకి కూడా బార్డర్ కలర్ మ్యాచింగ్ ఏ బ్లౌజే వస్తుంది అన్నమాట.
అది ఎగ్జాక్ట్ మ్యాచింగ్ వస్తుందండి.
అది
ఇది కూడా అసలు లైట్ వెయిట్ ఉంది కదా సార్?
ఇది కూడా light weight madam.
light Weight ఉంది.
అది
ఓకే, శారీ అండ్ పళ్ళు పార్ట్. అండ్ నెక్స్ట్ శారీ అండి, next beautiful sari, grey and black combination. ఇది కూడా జెడ్ బ్లాక్ కాదు కదా సార్?
జెడ్ బ్లాక్ కాదండి.
జెడ్ బ్లాక్ కాదు, ఎలిఫెంట్ గ్రే లాగా ఉందండి మనకి, డీప్ బ్లాక్ అయితే కాదు. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి, four double nine. And next one green shade, green with chick matching. ఇది బ్లాక్ ప్రింట్స్ లాగా వచ్చిందండి డిజైన్.
అవును మేడం.
దీనికి బ్లౌజ్ రన్నింగ్ అయినా సార్?
బ్లౌజ్ ఇస్తాను మేడం.
ఆహా, షిబోరి టైప్ ఇచ్చారు. షిబోరి కూడా బోర్డర్ మ్యాచింగ్.
బార్డర్ మ్యాక్సిమం ప్రతిదీ బార్డర్ కలర్ వస్తుంది మేడం బ్లౌజ్ అనేది.
ఓకే, ఇది పళ్ళు.
మీకు విడిగా కాటన్ శారీస్ కూడా ఇలాంటి డిజైన్స్ చాలా తక్కువ మంది అండి. ఈ కలర్ కాంబినేషన్స్ కానీ బ్లౌజెస్ కానీ అది ఏదంటే లైట్ మైనర్ మిస్ప్రింట్స్ మేడం, ఇది చాలా మైనర్, అర్థం కాదు డిఫరెన్సెస్.
ఇది పళ్ళు. ఇవా? ఓకే, దీనికి ఒక్కదాన్ని ఈ ఐటమ్.
ఇది ఒక్క ఐటమే మేడం, మిగతాయి కాదు, ఇది ఒక్క ఐటమే.
ఓకే ఓకే, కానీ ఇప్పటి వరకు అసలు కనిపించైతే ఎక్కడ లేవండి. And next one grey with blue combination, elephants design అండి, సారీ పీకాక్ డిజైన్ వచ్చింది. అండ్ బ్లౌజ్ లో elephant and peacock combination. And this is the pallu part. And next sari, ఇది కనకాంబరం షేడ్ అండి, మీకు కొంచెం ఆరెంజ్ లాగా అనిపించవచ్చు వీడియోలో, with చీకు కలర్ మ్యాచింగ్, క్రాస్ డిజైన్ వస్తుందండి.
కనకాంబరం షేడ్
ఇది పళ్ళు పార్ట్.
బ్లౌజ్.
ఓకే, కాటన్లోనే హెవీ క్వాలిటీ వస్తాయండి మీకు. ఇవి హండ్రెడ్ కౌంట్ అయినా సార్?
ఇవి వచ్చేసి eighty count madam.
Eighty count వస్తుంది. Next one, okay, Warli print, చిన్న బోర్డర్ అండి.
Warli print design madam.
అండ్ పళ్ళు part
Sorry madam, ఇది blouse contrast blouse.
green contrast. Okay, and pallu.
అండ్ నెక్స్ట్ వన్, ఇది గ్రే కాంబినేషన్ అండి, ఎలిఫెంట్ గ్రే వస్తుంది. అండ్ బోర్డర్ చూసారు కదా ఎంత డిఫరెంట్గా ఉందో చూడండి border.
Blouse part.
Okay, and pallu. And next one small design, small prints కావాలి అనే వాళ్ళ కోసం అయితే ఈ డిజైన్ అండి. చిన్న ఫ్లవర్, చాలా చిన్న చిన్న డిజైన్ అండి. బోర్డర్ వచ్చి మనకి మ్యాంగో ప్యాటర్న్ అండ్ పళ్ళు.
బ్లౌజ్ కూడా చూడండి మేడం ఎంత బాగుంటుంది దాని మీద.
కాంబినేషన్ చాలా రేర్ ఇది. పర్పుల్ వచ్చిందండి. అండ్ నెక్స్ట్ కూడా సూపర్ కలర్ ఇది. ఇది స్నఫ్ స్నఫ్ కదా, లైక్ నేరేడ్ కలర్ లాగా ఉందండి.
స్నఫ్ మేడం,
ఇది పల్లు అండ్ శారీ మొత్తం.
ఇది పళ్ళు పార్ట్ మేడం. ఇది
ఓకే, బ్లౌజ్ కూడా బోర్డర్ కలరే వచ్చేస్తుంది.
బ్లౌజ్
ఓకే, కలర్ చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ చూద్దామండి. అందరి favourite rani pink with grey colour border and pallu. ఇవి వర్లీ ప్రింట్స్ లోనేనా సార్ ఇవి కూడా?
వర్లీ ప్రింట్స్ మేడం ఇది కూడా.
ఓకే, అండ్ ఇది పళ్ళు పార్ట్ అండి.
Blouse part.
Okay, పళ్ళు మొత్తం లీఫ్ డిజైన్, సేమ్ అదే డిజైన్ మనకి బ్లౌజ్.
ఈ కలర్ కాంబినేషన్ చూడండి మేడం, అసలు చాలా కాటన్లో ఈ కాంబినేషన్ చాలా తక్కువ.
అవును, చాలా రేర్ కలర్ అండి.
Blouse
Okay, and next sari అండి. All over sari and maroon combination pallu and ఇది బ్లౌజ్.
blouse
అండ్ నెక్స్ట్ శారీ చూద్దామండి.
ఇది వర్క్ కాదండి, ప్రింటే.
అవును, మిర్రర్ వర్క్ లాగా ఉంది అది.
వీడియోలో వర్క్ లా కనపడుతుంది, ప్రింటే మేడం ఇది.
ఓకే, బోర్డర్ పింక్ షేడ్ లో ఇచ్చారు అండ్ బ్లౌజ్.
బ్లౌజ్
ఇది పళ్ళు పార్ట్ అండి. వీటిలో ఏవైనా సరే మనకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి ఈచ్ శారీ. అండ్ వర్లీ
ఇది కూడా వర్లీ ప్రింట్ మేడం, ఇది కూడా లక్స్ గ్రీన్ కాంబినేషన్ అన్నమాట.
వర్లీ ప్రింట్లో చిన్న డిజైన్ అండి ఇది, పెద్ద ప్రింట్స్ కాదు, మనకి సన్న డిజైన్ వచ్చింది. అండ్ గ్రీన్ కాంబినేషన్ పళ్ళు, ఇది బ్లౌజ్ అండి.
బ్లౌజ్
అండ్ నెక్స్ట్ శారీ, ఇది కూడా కాంబినేషన్ చాలా కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి డిజైన్స్ కానీ.
బోర్డర్ గ్రీన్ కలర్ ఇచ్చారు. అండ్ పళ్ళు కూడా మనకి ప్లెయిన్ గ్రీన్ మీద డిజైన్ చూడండి ఎలా వచ్చింది. అండ్ దీని బ్లౌజ్
ఎవరైనా కాటన్ శారీ కావాలంటే డైరెక్ట్గా యోగితా శారీస్కి వచ్చేయండి. కావాల్సిన మోడల్స్ దొరుకుతాయి అన్నమాట. మా దగ్గర three hundred sixty five days cotton sarees availability ఉంటుంది అన్నమాట.
కాటన్స్ లో కూడా డిఫరెంట్ కలెక్షన్ ఉంటుందండి.
డిఫరెంట్ మ్యాచింగ్స్ అంతే.
మీకు రెగ్యులర్ గా ఉండేవి ఉండేవి ఉంటాయి, బట్ డిఫరెంట్ మాత్రం మీకు మెయిన్ ఎక్కువ ఉంటాయి. యూనిక్ గా ఉంటాయండి మీకు కావాల్సినవి. మీకు
ఈ ఐటెంలో ఇది లాస్ట్ శారీ మేడం ఇది.
బ్లూ షేడ్ అండి పళ్ళు. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చి బోర్డర్ కలర్ ఇస్తారు. Five hundred rupees shipping charge additional అండి.
నెక్స్ట్ ఇంకో ఐటెంతో మళ్ళీ ఇంకో ఐటెం చూపిద్దాం మేడం కాటన్లోనే.
నెక్స్ట్ ఓకే
నెక్స్ట్ చాలా బాగుంటుంది మేడం ఐటము.
నెక్స్ట్ వెరైటీ అండి.
కాటన్ శారీ ఇది కూడా అన్ని గ్రే అండ్ బ్లాక్ కాంబినేషన్ అన్నమాట.
ఓకే
వేరే కలర్స్ ఏమి ఉండవు,
ఓ అన్నీ కూడా grey and black.
Grey and black అన్నమాట.
Okay, మీకు డిజైన్స్ మారుతాయండి.
డిజైన్స్ మారిపోతాయి మేడం.
వావ్, చాలా బాగుంది సారీ. పళ్ళు పార్ట్ ఓకే ఎక్సలెంట్ ఉంది.
పుల్లపాటు మేడం.
త్రీ డిజైన్ ఇచ్చారు.
బ్లౌజ్ కూడా ఎట్లా ఎంత పర్ఫెక్ట్గా ఉంటుంది అంటే చూడండి మేడం, ఇక్కడ ఏదైతే బార్డర్ వస్తుందో డిజైను సేమ్ అట్లానే వస్తుంది బ్లౌజ్ కూడా.
ఈవెన్ ఆ డియర్ చూడండి, మనకి మీకు వైట్ లాగానే కనిపించవచ్చు, అది రియల్ గా చూస్తే టూ షేడ్స్ ఉన్నాయండి ఆ డియర్ లో కూడా.
అది
ఓకే, ఇది ప్రైస్
ఇది ప్రైస్ వచ్చి six fifty madam.
six fifty. Okay,
ఇందులో మొత్తం టెన్ డిజైన్స్ వస్తాయి మేడం. టెన్ డిఫరెంట్గా ఉంటాయి, ఒక చీర మించిన ఒక చీర.
okay, టాజిల్స్ లాగా కూడా ప్రింట్ ఇచ్చారు చూడండి ఎంత చక్కగా.
ఏ చీర తీసుకోవాలి కస్టమర్లకి కన్ఫ్యూజ్ అంట్లా.
కన్ఫ్యూజ్ అవుతారు. ఓకే, బాగుంది.
అది
పళ్ళు హైలైట్ ఉందండి అసలు. అండ్ సారీ మొత్తం కూడా మీరు డిజైన్ గమనించవచ్చండి, ఎంత నీట్ గా ఉందో చూడండి. ఆ బోర్డర్ కానీ ఆ కాంబినేషన్ చూడండి అసలు మీకు ఎంత బాగుందో. డబల్ సైడ్ కూడా ఇదే బోర్డర్ వస్తుంది. అండ్ బ్లౌజ్, బ్లౌజ్ ఇంకా అన్ని బ్లాక్ కాంబినేషన్ ఏనా సార్?
బ్లౌజ్ మ్యాక్సిమం బార్డర్ అంతా బ్లాక్ వస్తుంది కదా మేడం, అన్నిటికీ అట్లా బ్లాక్ బ్లౌజే.
సో బ్లాక్ ఓకే,
డిజైన్ ఏ శారీ తగ్గ డిజైన్ ఆ శారీ వస్తుంది.
ఆ సారీకి వస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ అండి, గ్రే విత్ బ్లాక్ కాంబినేషన్. ఇది కొంచెం
ఇలా ఈ డిజైన్స్ ధన్మం దొరకవు మేడం, చాలా రేర్ మ్యాచింగ్ మాట. బ్లౌజ్ కూడా చూడండి ఎంత పర్ఫెక్ట్గా డిజైన్ మ్యాచింగ్. ఇలా బ్లౌజ్ సపరేట్గా చేస్తేనే డిజైన్కి శారీకి ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ పైన పెరిగిపోతుంది మేడం.
ఓకే
నార్మల్ బ్లౌజ్ పెట్టడం వేరు, ఇట్లా దీని మీద మ్యాచింగ్ బ్లౌజ్ పెట్టడం వేరు.
ఓకే
అది ఆటోమేటిక్గా అలాంటి బ్లౌజ్ వేస్తే మేడం శారీకి లుక్ వచ్చేస్తుంది అన్నమాట. మీకు ఈవెన్ బార్డర్ కూడా అంతే, అట్లానే పర్ఫెక్ట్ డిజైన్ వస్తుంది అన్నమాట.
అవును, సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. అండ్ నెక్స్ట్ వన్ ఓకే, ఇది కాటన్ ఏనా sir?
నెక్స్ట్ ఇది ఒకటి మేడం,
Kota అవునా, కోటా లాగా ఉంది చూడటానికి.
Cotton sari madam, cotton sari
ఓకే ఓకే, ఆ ప్రింట్ అలా ఉన్నట్లుందండి మేబీ.
అంతే. ఇది ఇది చూడండి నెక్స్ట్ వన్.
ఓకే, నెక్స్ట్ వన్ అండి.
అందుకే వాళ్ళు చెప్పింది బ్రైడల్ కలెక్షన్ కాటన్ శారీస్ అని. ఇదిగో చూడండి
నేమ్ పర్ఫెక్ట్ సెట్ అయింది సార్.
పొల్ల పాటు చూడండి మేడం, ఎంత రియాలిటీగా ఉంటుంది మాట డిజైన్ ప్రింటింగ్.
ఓకే, అవును, త్రీ డి లాగా ఉందండి కాంబినేషన్ కూడా.
అది
అంటే ప్రింట్స్ కూడా కొంతమంది అలా కలంకారీ వస్తే కొంతమంది లైక్ చేయరు, బట్ ఇది ఎవరికైనా నచ్చుతుంది.
శారీ ఇట్లా వస్తుంది మేడం.
ఓకే, పీకాక్ కాంబినేషన్.
ఇదిగోండి చూడండి బ్లౌజ్, ఇక్కడ పికాక్ ఎట్లయితే ఉంటుందో అలా పర్ఫెక్ట్ డిజైన్ వస్తాడు అనమాట బ్లౌజ్కి.
Okay,
అది ఆఫీస్ వేర్ వాళ్ళకైతే అసలు చాలా హైలైట్గా ఉంటుంది మేడం.
నెక్స్ట్ వన్ అండి, డాన్సింగ్ డాల్.
కింద బార్డర్ చూడండి మేడం ఎంత బాగుంటుందో.
ఓకే, బాగుంది.
ఇంకా పొల్ల పాట అయితే సూపర్
సేమ్ పళ్ళు డిజైన్ బోర్డర్ ఇచ్చారండి.
బార్డర్.
వావ్, మీరు రియల్గా చూడండి శారీస్ ఒక్కసారి సరౌండింగ్ వాళ్ళు విజిట్ చేసి రియల్గా చూస్తే మీకు ఖచ్చితంగా నచ్చుతుందండి. Blouse.
Blouse
okay,
video చూడండి, మీకు మీకు తెలిసిన వాళ్ళు మీ కొలీగ్స్ అందరికీ షేర్ చేయండి కూడా వీడియో అని.
ఇది పళ్ళు పాట అండి. శారీ ఇది కొంచెం like patola type of design అండి.
Patola style, patola type design వస్తుంది మేడం.
బోర్డర్ కూడా అట్లానే వచ్చింది, చిన్న border.
Blouse
Okay, and next one అండి.
black with maroon combination madam,
ఇది కూడా చాలా మందికి ఫేవరెట్ ఉంటుంది కాంబినేషన్.
చాలా ఫేవరెట్ కలర్.
ఇది చిన్న బోర్డర్, చిన్న బుట్టి వచ్చింది.
బ్లౌజ్
బ్లౌజ్ ఈ సారీ కూడా యంగ్స్టర్స్ కి చాలా బాగుంటుందండి. కాలర్ నెక్ బ్లౌజ్ కనుక వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. కలంకారీలోనే ఇంకో డిజైన్ వచ్చేసిందండి. పికాక్, పికాక్ కాదే, క్రేన్.
ఇది పొల్ల
ఓకే, దీనికి బ్లౌజ్ చూద్దామండి. ఈ ప్యాటర్న్ ఏ సారీ అయినా మీకు సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి.
blouse part
okay, ఇక్కడేమో నించున్న క్రేన్, అక్కడేమో ఎగురుతుందండి అది.
only black combination madam ఇది.
ఓకే, శారీ అండ్ బ్లౌజ్ రెండు బ్లాకే. ఓకే, అండ్ దీనికి శారీ మొత్తం కూడా మనకి చక్కగా ఫ్లవర్ డిజైన్ ఇచ్చారండి. Flower design and short pallu and blouse self combination.
Madam. ఈ వీడియోకి ఇది last sari madam.
Okay
Design కూడా అంతే హైలైట్గా ఉంటుంది అన్నమాట.
ఓకే పీకాక్.
ఈ వీడియో మాత్రం ఎవరు మిస్ కాకుండా చూడండి, ప్రతి ఒక్కరు చూడండి, షేర్ చేయండి. ఇది design
Okay, birds combination అండి. పళ్ళు ఇవన్నీ కూడా ప్యూర్ కాటన్స్ అండి, ప్రీమియం కాటన్స్ వస్తాయి.
బ్లౌజ్ మేడం.
బ్లౌజ్ ఓకే
ఈ ఈ వీడియోలో ఇంతవరకు మేడం. మళ్ళీ నెక్స్ట్ వీడియో కూడా pure cotton sarees, pure handloom cotton sarees వస్తాయి, పట్టు కాటన్ శారీస్ కూడా వస్తాయి.
ఓకే
మళ్ళీ వీడియోతో కలుద్దాం.
ఓకే, చూసారు కదండి కలెక్షన్, మీ అందరికీ నచ్చింది కదా? నాకైతే సూపర్ డూపర్ నచ్చిందండి. మీకు కూడా నచ్చితే వీడియోని లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
హలో
Thank you so much for watching.
చెప్పమ్మా.